Nooruddin Furnitures & Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని నల్గొండ పట్టణంలోని శాంతి నగర్ లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్ సమీపంలో ఉన్నటువంటి ఒక నూతనంగా నిర్మించబడినటువంటి ఇండిపెండెంట్ హౌస్లో 13 seater sofa అనేది కస్టమర్కి సజెస్ట్ చేయడం జరిగింది. మోడల్, కలర్, సైజ్ మరియు కాంబినేషన్ టోటల్ 13 సీటర్ వస్తుంది. ఆ హాల్ ఎంత స్పేషియస్గా ఉంది అనేది మీరు ఒకసారి చూడాలి. ఇదిగోండి, ఇది హోమ్ థియేటర్ అన్నమాట. స్క్రీన్ మొత్తం రాబోతుంది. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ అన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్పేషియస్ ఇక్కడ ఉన్నటువంటి స్పేస్, ఈ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి స్పేస్ ని ఒక 2 ఫీట్ వదిలేసిన తర్వాత ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5, 6, 7, 7 seater మరియు దాంతో పాటు కార్నర్ పక్కన 1, 2, 3, 3 సీటర్. ఈ యొక్క 3 సీటర్ నార్మల్ గా వస్తుంది. ఈ యొక్క కార్నర్ లో కార్నర్ వస్తుంది. దీని పక్కన ఒక 3 సీటర్ వస్తుంది. ఈ 3 సీటర్ పక్కన ఉన్నటువంటి 4 సీటర్ లో 2 సీటర్ లో సోఫా కమ్ బెడ్ మరియు 2 సీటర్ లో సోఫా కమ్ బెడ్ జరుగుతుంది. ఈ 2 seater 2 seater sofa cum bed ఎదురుగా హోమ్ థియేటర్ స్క్రీన్ రాబోతుంది. హోమ్ థియేటర్ స్క్రీన్ రాబోతుంది కాబట్టి ఇక్కడ 2+2 sofa cum bed, 3 seater corner మరియు 3 seater, total 13 seater corner sofa అనేది రాబోతుంది. మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, లేదంటే డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ వేయాలని సంకోచిస్తున్నారా? మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటిని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% క్వాలిటీ విత్ 100% కస్టమైజ్గా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ చేయడం జరుగుతుంది.